దూరం పెట్టండి. సైడ్.
సైడ్ సైడ్.
వందే మాతరం. శ్యామలం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
స్వాతంత్ర దినోత్సవ శుభ డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమందరం కూడా మన పూర్వీకులు మనం సాధించినటువంటి స్వాతంత్ర దినోత్సవ ఫలాలని మన భవిష్యత్ తరాలకి అందించాలంటే ఒక ఆదర్శ పౌరులుగా ఉంటూ, మన భవిష్యత్ తరాలకి మార్గదర్శకంగా ఉంటూ మనము మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా మన గౌరవ చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. భారతదేశం అంతా కూడా పండగలా జరుపుకుంటున్నాము. అదేవిధంగా మనం ఈరోజు స్వతంత్రంగా బతుకుతున్నామంటే మనకి ఎందో ఎందరో మహానుభావులు త్యాగఫలంగా మనకి ఈరోజు స్వాతంత్రం రావడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్ తరాలకు కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క పౌరుడు కూడా మన భారతదేశాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినం శుభాకాంక్షలు. ఈరోజు ఎందరో మహనీయులు వారి ఫలితంగా మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది. ఏ దేశంలో కూడా లేని ఇక్కడ మన దేశంలో ప్రేమ అనురాగాలతో ఉన్న దేశము ఏదైనా ఉందంటే ఒక భారతదేశం. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా, అందరూ బాగుంటేనే దేశం బాగుంటుందనే నినాదంతో ఆ రోజు పెద్దలు స్వతంత్రం ఎలా తెచ్చారో ఈరోజు కూడా మన దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆ పెద్ద ఆయన ప్రజలు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో పథకాలు అందించి దేశ ప్రజల్ని కాపాడుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయి అరవై రోజులు కాకుండా ముందే ప్రతి ఒక్కటి ఆయన చెప్పినవన్నీ కూడా ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది అనే ఒక విధానంతో అన్ని విధాలుగా ఆయన చెప్పిన మాట ప్రకారంగా ప్రజలు బాగుండాలని అన్ని పథకాలు అందించి ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలా, అదేవిధంగా కన్న తల్లిదండ్రులు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ అవ్వ తాతలు కూడా మొన్ననే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి వాళ్ళకి స్వతంత్రం వచ్చిందంటే ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు, పేద ప్రజలు కానీ ఆ అవ్వ తాతలు కానీ వాళ్ళకి స్వతంత్రం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇంకా ఏదేమైనా కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరికి ఇలాగే స్వతంత్రం అనేది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చింది. ఇక్కడ ఎంతో మంది మహానుభావులు కూడా ఎంతో మంది వాళ్ళ ఫలితంగా ఉంది. అదేవిధంగా నా వంతు కూడా ఈ గుంతకల్ నియోజకవర్గానికి అందరూ కలిసిమెలిసి ఇలాగే ఉండాలని చెప్పేసి ఆ దేవుడు కోరుకుంటూ మరొక్కసారి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కొన్ని జిల్లాల్లో అన్నా క్యాంటీన్ అనేది చాలా అద్భుతమైన పథకం. ఎంతో మంది నిరుపేదలు ఇప్పుడు హోటల్స్కి పోవాలంటే వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు కావాలా, కానీ ఒక మూడు పూట్ల భోజనం చేయాలా, ఒక నిరుపేదలు కూడా బాగుండాలని మంచి ఉద్దేశంతో ఐదు రూపాయలకే ఈరోజు అన్నదానం అంటే చాలా చరిత్రమైంది, చాలా బ్రహ్మాండమైనది. అన్నా క్యాంటీన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కొన్ని కొన్ని జిల్లాల్లో అందరూ కూడా ఉంది, మన జిల్లాలో కూడా త్వరలోనే జరుగుతుంది. కాబట్టి ఈ అన్నా క్యాంటీన్ అనేది అద్భుతమైన విషయం. ఒక పూటికి.